మరచిపోతున్నాను. సమస్య: ఎప్పటికప్పుడు విన్నది, చదివింది మర్చిపోతున్నాను. అప్పటికప్పుడు ఇక వచ్చేసింది అని అనుకొని పక్కన పెట్టేస్తూ ఉంటాను. తీరా తర్వాత ఎప్పుడైనా గుర్తుకు తెచ్చుకుందామంటే విన్నది, చదివింది మర్చిపోతున్నాను అని తెలుస్తుంది. విన్నది మర్చిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? నేనేనాడూ చదువును నిర్లక్ష్యం చేయలేదు. శ్రద్ధగానే చదువుకుంటున్నాను. కానీ మర్చిపోతున్నాను. చేయాల్సిన పని సమయానికి చేయకపోవటం లేదా అసలు ఆ పనిని పూర్తిగా మర్చిపోవడం జరుగుతుంది. టైం టేబుల్ పెట్టుకుంటూ కానీ దానిని విస్మరించి రోజువారీ పనులలో, ఆటలలో, అలవాట్లలో పడిపోతుంటాను. తీరా తేరుకొని చూస్తే పుణ్యకాలం పూర్తవుతూ ఉంది. వీటన్నింటికీ కారణం మర్చిపోవటం. ఏం చేయాలి? వివరణ: పెద్దవాళ్ళు చెప్తుంటే మనమందరూ వింటూ ఉంటాం. మరుపు మానవ సహజం. ఒక రకంగా చెప్పాలంటే మరుపును దేవుడు ఇచ్చిన వరంగా చెప్పుకోవచ్చు. జీవితంలో జరిగే విషయాలన్నీ మర్చిపోకుండా ఉంటే చాలా ఇబ్బంది పడతాం. కానీ విద్యార్థులకు ఈ వేదాంతం పనికిరాదు. విద్యాభ్యాసంలో మరుపు అన్నది ఉండకూడదు. కారణం, చదివే ప్రతి విషయం వాళ్ళు మర్చిపోకుండా ఉండాలి. అప్పుడే అవసరాన్ని బట్టి వాళ్ళు చదువుకున్న అంశాలను ఉపయోగించే వీలుంటుంది. ఉపాధ్యాయులకు విద్యార్థులకు చెప్పిన విషయాలు మర్చిపోకుండా ఉండాలంటే ఉపాధ్యాయులు పాఠాలు బోధించే సమయంలో కొంత సృజనాత్మకను జోడించాలి. ప్రయోగపూర్వకంగా విద్యార్థులను అందులో మమేకం చేయడం ద్వారా వారి మనసులకు కాకుండా హృదయానికి అత్తుకునే విధంగా పాఠ్యాంశాలు బోధించాలి. అంతేకాక దృశ్య, శ్రవణ సాంకేతికతలను జోడించే ప్రయత్నం జరగాలి. ఈ రోజుల్లో మరుపు రాకుండా ఉండేందుకు చాలా రకాలైన విధానాలు ఉన్నాయి. సాంకేతికతను మనము నిత్య జీవితంలో జోడించడం నేర్చుకుంటే మంచి ఫలితాలు సాధించవచ్చు. ఆ మధ్య ఒక సమావేశంలో విద్యార్థులతో మాట్లాడుతూ ఉంటే మరుపు అన్న అంశం చర్చకు వచ్చింది. అప్పుడు నేను వినూత్నంగా ఒకటి చేశాను. నాలుగు లైన్ల పద్యాన్ని తీసుకొని కేవలం మూడుసార్లు మాత్రమే చెప్తాను. ఎవరైనా విని తిరిగి చెప్పగలిగితే బహుమతి ఇస్తానని ప్రకటించాను. అందరూ చాలా ఉత్సాహంగా సిద్ధమయ్యారు. సుమారు ఐదు వందల మంది ఉన్నారు. మూడు మార్లు వాళ్ళందరితో నేను చెప్తూ వారితో చెప్పించాను.
ఆశ్చర్యంగా కేవలం ఒక పది మంది మాత్రమే ముందుకు వచ్చి చెప్పగలిగారు. అంటే zero point zero two percent మాత్రమే చెప్పగలిగారు అన్నమాట. వీళ్లను ఏకసంధాగ్రహులు అనవచ్చు. వీళ్లకు సూచనలేమీ అవసరం లేదు. కానీ అక్కడున్న మిగతా నాలుగు వందల తొంభై మంది పరిస్థితి గురించి మనము ఆలోచించాలి కదా. నేను ఈసారి పద్యం చెప్పటంతో పాటుగా దాని అర్థం కూడా చెప్పాను. ఇంకొద్ది మంది చెప్పగలిగారు. ఇంకోసారి చెప్తున్నప్పుడు పద్యంతో పాటుగా అభినయం కూడా చేశాను. రాగయుక్తంగా పాడాను. ఒకసారి వేగంగా పాడాను, మరొకసారి కేవలం రాగాన్ని మాత్రమే లొల్లాయి పదంలో పాడాను. విద్యార్థులతో పదాలు చెప్పించాను. నేను యాక్షన్ చేస్తే వారు పదాలు చెప్పాలి, నేను ఒక లైన్ చెప్తే వారు రెండోది చెప్పాలి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత వాళ్ళందరితో ఆ పద్యాన్ని సామూహికంగా చెప్పించాను. మీరు నమ్మరు, అక్కడున్న వందల మందికి ఆ పద్యం వచ్చేసింది. ఇంత చేసిన తర్వాత కూడా కొద్దిమంది చెప్పలేకపోయారు. అది వేరే విషయం అనుకోండి. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మనం పాఠం చెప్తున్న సమయంలో పిల్లలకి మొక్కుబడి పాఠంలా కాకుండా మొక్కవోని విధంగా జీవన పాఠంలా బోధించాలి. అప్పుడు మరుపు అన్నది రాదు. పాఠం ఒక అద్భుతమైన కథలా చెప్పగలిగితే ఇక ఎవరూ కూడా నాకు చెప్పింది గుర్తుకు రాలేదు అని చెప్పకపోవచ్చు. ఈ రోజుల్లో ప్రతి పాఠశాలలో అన్ని సబ్జెక్ట్స్కి ప్రయోగశాలలు ఉంటున్నాయి, టీచింగ్ ఎయిడ్స్ ఉంటున్నాయి, ఎక్స్పోనెన్షియల్ లెర్నింగ్ మెథడ్స్ ఉంటున్నాయి, ఫీల్డ్ విజిట్స్ ఉంటున్నాయి, ఆన్లైన్లో దొరికే వీడియోలు ఉంటున్నాయి. మరి ఇన్ని రకాల బోధనా సామాగ్రి మరియు ప్రభావితం చేసే విషయాల ద్వారా మనం బోధిస్తుంటే తొంభై పర్సెంట్ మంది పిల్లలకు మరుపు అనేది రానేకూడదు, వస్తుంది అంటే మనం చెప్పే విధానంలోనే లోపం ఉందని గుర్తించాలి. మీరు నమ్మడం లేదు కదా? అందరం చిన్నప్పుడు మన అవ్వాతాతల ఒళ్ళో కూర్చొని ఊహ తెలియని వయసులో విన్న కథలు ఇప్పటికీ గుర్తున్నాయి కదా. కారణం ఏంటంటారు చెప్పండి? ఆ చెప్పే వాళ్ళలో మన మీద ప్రేమ, వాత్సల్యం ఉంది. మనకు వాళ్ళ మీద అమాయకమైన నమ్మకం ఉంది. వాళ్ళు చెప్పే విధానంలో అద్భుతమైన సృజన ఉంది. వాళ్ళ హావభావాలను కనులకప్పగించి చూస్తూ, వాళ్ళు చెప్పింది ఏదైనా చెవులకప్పగించి వింటూ అలా సేద తీరాం కదా. అందుకే మర్చిపోలేదు ఇప్పటికీ. మరి మనం పాఠాలు చెప్తున్న సమయంలో ఎందుకు ఇట్టి విధానం పాటించడం లేదు?
విద్యార్థులకు సూచనలు. హృదయపూర్వకంగా వినండి, చదవండి, వ్రాయండి. విషయం ఏదైనా చిన్న భాగాలుగా వ్రాసుకోండి. మరవకుండా ఉండేందుకు కుటుంబ సభ్యుల, స్నేహితుల సాయం తీసుకోండి. పదిసార్లు చదవడం కన్నా ఒకసారి రాయడం మిన్న. ప్రయోగాత్మకంగా నేర్చుకోండి. ప్రేరణ మంత్రం: Do I forget or do I refuse to remember? స్ఫూర్తి విద్యార్థులకు. ఆ మధ్య ఒక సమావేశంలో విద్యార్థులు వేసిన ఈ ప్రశ్నలకు సమాధానంగా నేను అప్పుడే విడుదలైన ఒక తెలుగు చిత్రంలోని డైలాగ్ వినిపించి, ఇది ఏ చిత్రంలోనిది అని అడిగాను. ముక్త కంఠంతో అందరూ కేరింతలు కొడుతూ సరైన సమాధానం చెప్పేశారు. అప్పుడు అడిగాను, అదేంట్రా రోజూ వినే పాఠాలు, చేయాల్సిన పనులు, చదివే విషయాలు మర్చిపోతున్నారు. ఒక్కసారి చూసిన సినిమాలో డైలాగ్స్ ఎలా మర్చిపోకుండా చెప్పగలుగుతున్నారు? అందరూ ఆశ్చర్యంగా నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు నేను ఈ క్రింది విషయాలు వాళ్ళ ముందుకు తీసుకొని వచ్చాను. పిల్లలు అలా ఒక్కసారి చూచిన సినిమాలో డైలాగులు ఎలా గుర్తుపెట్టుకున్నారో అన్న విషయం వివరించే ప్రయత్నం చేశాను. మరచిపోలేనంతగా సినిమాలో ప్రతి బిట్టును చూశారు మీరు. మధ్యలో ఎంత డిస్టర్బెన్స్ వచ్చినా కూడా లెక్క చేయకుండా మనసు, బుద్ధి, హృదయంతో సినిమాలో లీనమయ్యారు. సినిమాలోని పాత్రలతో మమేకమై అక్కడ చూపించే ఎమోషన్స్లో మీరు నిమగ్నమయ్యారు. చివరికి పక్కన కూర్చున్న స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడనే లేదు. బయట ప్రపంచంలో వర్షం వచ్చినా, పిడుగులు పడినా, చేతిలో ఫోన్ మ్రోగుతున్నా మనకు కనిపించలేదు, వినిపించలేదు. ఇప్పుడు చెప్పండి, మీరు పాఠాలు వినే సమయంలో అయినా లేక నేర్చుకునే విషయంలో అయినా ఇలాంటి భావనలతో ఉన్నారా? ఒకవేళ ఉంటే మరచిపోవడానికి అవకాశం ఉందా? విద్యార్థులందరి నుండి నిశ్శబ్దమే సమాధానం అయ్యింది. అప్పుడు చెప్పాను, పిల్లలు, పాఠాలు వినే సమయంలో మీ కళ్ళు, చెవులు, శరీరంలోని ప్రతి అవయవం కాదు, ప్రతి అణువు తరగతి గదిలో ఉంచండి. టీచర్ చెప్పే విషయం హృదయంతో వినండి. అప్పుడు చచ్చేదాకా ఇక మర్చిపోయే అవకాశమే ఉండదు.